Kanakadharaకి స్వాగతం. అమ్మవారికి ఓడిబియ్యం కలుపుతున్నాం. ఫస్ట్ ఐదు పిడికిళ్ళు పోసిన తర్వాత అప్పుడు ఐదు గ్లాసులు పోస్తామన్నమాట. ఐదు ఇలా ఐదు గ్లాసులు బియ్యం పోసిన తర్వాత ఇప్పుడు పసుపు తీసుకొని ఆవు నెయ్యి వేసి కలుపుతాం. చక్కగా మంచిగా ఎల్లో కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా బియ్యంని సెట్ చేసేసి, ఎప్పుడు చేతులు దులపకూడదు అంటారు. ఇప్పుడు ఐదు తమలపాకులు, ఐదు కొబ్బర్లు,
ఇలా బొమ్మని
అట్లనే ఖర్జూర, అలాగే వక్కలు,
ఉన్నాయి అవి.
డబ్బులు, రూపాయి చిక్కలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, అలాగే పువ్వులు. నేను అందుకే అమ్మని రోజు అడుగుతున్నా, నాకు పెద్ద దేవుని రూమ్ కావాలమ్మా అని.
వస్తుంది కొంచెం టైం వస్తుంది.
చూసినావు కదమ్మా, పెద్ద దేవుని రూమ్ ఇవ్వాలి నువ్వు నాకమ్మా.
తల్లి ప్రతి సంవత్సరం ఇట్లనే పోయించుకోమ్మ బంగారు తల్లి.
ఏ రండి బేట, బియ్యాలు వద్దు రండి. వస్తున్నా వస్తున్నా. ఎందుకే
అమ్మ నేను పిలిపించుకొని బోర్డు బియ్యం కూడా పోయించుకుంటుంది మంచిగా.
అవును. ఎట్లా పోయాలి అక్క? ఆ కొంచెం కొంచెమా?
ఐదు సార్లు కొంచెం కొంచెం పోయి, మేము ముగ్గురం అయినాం కదా, సరితక్క వేసినాక నువ్వు కొంచెం కొంచెం పోయి. లడ్డు నీకు చందనకు రావాలి, కొంచెం కొంచెం పోసి.
ఎప్పుడు వచ్చినావు నాన్న నువ్వు?
ఫస్ట్ టైమే అక్క నాది ఇది.
తను
అవునా? పిన్ని కూడా ఓడిబియ్యం తెచ్చింది.
చీర పెట్టినట్టు పక్కన పెట్టు, చీర పెట్టినట్టు ఆడ పక్కన.
ఓకే పిన్ని, ఇగో పసుపు కుంకుమ. ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టేసి మీరు పోయండి. మీరు పోసినాక నేను పోస్తాను.
ఐదు దగ్గర అయ్యి రాని, ఐదు దగ్గర పసుపు
ఐదు వేయాలి.
ఇట్లా మూడు మధ్యలో పెట్టి
కుంకుమ అల్లు ఉన్నది కదా, ఐదు దగ్గర అయ్యి వేసిపోయి.
ఓడిబియ్యం పోసిన తర్వాత ఏం చేయాలి స్వప్నక్క అని అడుగుతూ ఉంటారు కదా. పిడికిళ్ళ బియ్యం తీస్తాము. ఐదు పిడికిళ్ళు తీసిన బియ్యం ఏమో వండుకొని అందరికీ పెడతాం వచ్చిన వాళ్ళకి. మిగిలిన బియ్యంలో ఉండే వక్కలు, కుట్ అదే కొబ్బర్లు, పువ్వులు అన్నీ తీసేసి ఇలా చేసిన తర్వాత మామూలుగా మనం ఎట్లా వండుకుంటామో అట్లాగే, కానీ నాన్ వెజ్ వండుకొని రోజు మటుకి వండుకుంటాం అన్నమాట. ఇదిగోండి అన్నీ సపరేట్ చేస్తారు. మామూలు బియ్యం దాంట్లోనే కలుపుతారు. పెళ్ళిళ్ళ టైంలో అయితే అబ్బా ఎన్ని వస్తాయో, రెండు మూడు నెలలు ఇంకా పసుపు బియ్యమే తింటామన్నమాట.
ఆడపిల్లల పెళ్ళి క్వింటల్ బియ్యం,
మా అత్తమ్మనేమో ఇంట్లో వండినప్పుడు పసుపు బియ్యం వండేది, ఆఫీస్కి కట్టుకెళ్ళేటప్పుడు మటుకి అందరు ఏంటి ఎల్లో బియ్యం ఎల్లో బియ్యం అంటూ ఉంటారు అని చెప్పేసి ఇచ్చేది కాదనమాట. మా అమ్మ వాళ్ళేమో పది పది కిలోలు పోస్తారు, మామూలుగా ఐదు కిలోలు. మా అమ్మ వాళ్ళు ఒక ఒకరు పుట్టేంత వరకు మటుకి పది కిలోలు పోస్తారనమాట. ఎన్ని వస్తాయి? నాలుగు సార్లు ఎన్నిసార్లు పోస్తారమ్మా మొత్తం పెళ్ళిలో?
ఐదు సార్లు బియ్యం.
ఐదు సార్లు అంటే యాభై కిలోల బియ్యం ఎన్ని రోజులు తినాలి? మీకు కవిత ఐదు కిలోలా పది కిలోలా?
పది కిలోలే ఎవరైనా పదే. పిల్లలు అయ్యేదాకా పది బెట్ట, పిల్లలు అయినాక ఐదు దించుకో.
కానీ సరిత వాళ్ళకి ఇప్పటికి పది కిలోలు వస్తారు.
వాళ్ళు దించారు ఇక, కొండ బతికినాయి కదా వాళ్ళు.
కొండలు కొండలు ఉన్నట్టుంటే బస్తాలు అందుకే పోసుకుంటారు.
ఇట్లా అన్నీ సపరేట్ చేసేసి వండుతారనమాట.
ఇదలే చింటూ.
ఏదో ఒకటి అనుకుంటా.
ఇవన్నీ ఇంకా ఈ కొబ్బర్లు ఇవన్నీ రెగ్యులర్గా మనం కూరల్లో అట్లా వేసుకోవడానికి వాడుకుంటాం. అమ్మ వాళ్ళ ఇంట్లో ఓడిబియ్యం పోసిన తర్వాత ఇట్లా పిడికిలు బియ్యం తీస్తారు కదా, ఏం రాకుండా తీయు అని అత్తగారు అంటారు. అమ్మ వాళ్ళేమో రాని రాని ఏమవుతుంది రాని అని అమ్మ వాళ్ళు అంటారు. అది బాగుంటుంది అసలు ఓడిబియ్యం పోసిన.
వాళ్ళు కులుకుంటారే బియ్యము ఏం రావద్దని.
నిన్నే అంటుంది కుళ్ళుకుంటారు బియ్యంలో ఏం
ఏ ఆమె అన్నది,
ఏ
రావద్దని అంటుంది.
ఆమె అన్నది, ఆమె అన్నది, ఆమె అన్నది,
ఇంకోసారి ఎప్పుడన్నా అన్నావంటే నీ పని చెప్తానే నేను.
ఆమె అన్నది కులు, ఆమె అన్నది పాపం ఏం రాని ఏమంటది ఇవి.
ఏ రాని రాని తీ.
అదే రామనగర్ అత్తమ్మనే.
రామ్నగర్ అత్తమ్మా అయ్యో
నిన్ను తిడుతుంది శోభమ్మ.
లోడ్ అవసరం లేదు గొంతులకు.
కాదు, నేను అన్నా ఇట్లా పిడికిళ్ళ బియ్యం తీసేటప్పుడేమో అత్తగారేమో ఏం రావద్దంటారు, అమ్మ వాళ్ళేమో రాని అంటారు. అంటే వాళ్ళు కులుకుంటారు, ఏ మనకేమన్నా వస్తే అంటుంది మా.
మరి మళ్ళీ వేయాలని, మళ్ళీ వేయాలని, మళ్ళీ మళ్ళీ గజ్జురు వేయాలి కదా బిడ్డ. గజ్జురు అంటే
అబ్బా
కానీ ఏంది మాత్రం పోరు, ఏంది పోరు మళ్ళా.
గజ్జురు వేయాలి. మళ్ళీ ఏంది ఎట్లా పోతుంది? మళ్ళీ వాళ్ళకి పోతుందా మళ్ళీ లక్ష్మి?
అబ్బో,
ఇక ఎవ్వరికి వచ్చినా వచ్చినట్టే. మన బిడ్డ తీసుకునే సాటుకు పెట్టి మనం ఏమన్నా చూస్తామా? లక్ష్మి లక్ష్మి మనకు కోడలు కావాలి, డబ్బులు ఏం అవసరం?
అంతే. ఆహా, మన బొల్లి మళ్ళీ వాళ్ళకి పోతే మనకు రావాలి కదా.
ఏ వస్తుంది, మంది మనకే ఉంటది.
మరి మన మనకే
వీళ్ళకి మైకులు అవసరం లేదు.
అస్సలకే అవసరం లేదు.
మనుషులు ఉదయాలు కాబట్టి మైకులు అవసరం లేదు.
అంతే అంతే అత్తమ్మ అంతే.
కాదు, ఎవరు లేకపోతే అత్తమ్మని పిలిచి మరీ వేపిస్తున్నారా పంతులు?
ఆహా, రామ్నగర్ అనగానే లేచి వచ్చేస్తుంది అత్తమ్మకి వినిపించింది రామ్నగర్.
అదే మన ఇద్దరు ఉంటే చాలా అక్క, ఎవరు అవసరం లేదు గొంతులో.
ఆహా, ఒడిబియ్యాలు ఏమన్నా వస్తే మళ్ళీ వేయాలి కదనే.
అవి లేదమ్మా, పెట్టే వండేది కొన్ని వండి పెడుతుంది, అంటే ప్రసాదం లాగా చేయడానికి.
కొన్ని కొన్ని వండి పెడుతుంది వదినే.
దేనికి పెట్టి
ఈ రైస్ తో పులిహోర అది చేసుకోవచ్చు కదా అక్క?
లేదని.
సరే ఒక్కసారి ఒక్కసారి రండి, Kanakadhara చదువుదాం అందరం.
अङ्गं हरेः पुलकभूषणमाश्रयन्ति।